హాయ్, హలో, నమస్తే, welcome back to our channel friends. ఈరోజు మీ ముందుకి టయోటా ఇన్నోవా క్రిస్టా అయితే తీసుకురావడం జరిగింది. ఇది two point four Z version అన్నమాట, auto transmission vehicle. Vehicle details చెప్పే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. మీకు ఈ కార్ కాకపోయినా మన ఛానల్ త్రూ చాలా వరకు petrol cars and diesel cars, auto transmission cars, manual transmission cars, seven seaters, అన్ని రకాల కార్స్ అయితే మన ఛానల్ త్రూ అయితే అమ్మడం జరుగుతూ ఉంటుంది. మనం ఎలాంటి కమిషన్ కూడా ఎవరి దగ్గర అయితే తీసుకోము. Direct owner to customer deals అన్నమాట. మీకు ఏదైనా కార్ నచ్చితే కనుక సంబంధిత ఓనర్ నెంబర్ కూడా టైటిల్లో ఉంటుంది. ఓనర్ కాల్ చేసి లొకేషన్కి వెళ్ళి అన్నీ చెక్ చేసుకొని తీసుకునే ప్రయత్నం చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. భవిష్యత్తులో మీరు మన ఛానల్ త్రూ మంచి కారు పొందుతారని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఆలస్యం చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఈ వెహికల్ చూసుకున్నట్లయితే మనకి Toyota Innova Crysta two point four Z version auto transmission vehicle. మనం త్రీ సిక్స్టీ డిగ్రీస్ వ్యూలో చూసుకోవచ్చు. దీని అలాయ్స్ కానీ దీని ఫేస్ లిఫ్ట్ కానీ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. లేటెస్ట్ షేప్ అనమాట. మనకి డ్రైవర్ సైడ్ చూసుకున్నట్లయితే ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్ ఉంటుంది. అండ్ ఇది టాప్ ఎండ్ వేరియంట్ అనమాట. మనకు ఇక్కడ నుంచి నాలుగు పవర్ విండోస్ ఆపరేట్ చేసుకోవచ్చు. ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ కూడా ఇక్కడ నుంచే మనం ఆపరేట్ చేసుకోవచ్చు. చాలా neat and well maintained car అన్నమాట ఇది. Push start engine, keyless entry ఉంటుంది. స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి. మనకి ఆటో ట్రాన్స్మిషన్ మీరు వీడియో వీడియోలో చూసుకోవచ్చు. టచ్ స్క్రీన్ కూడా ఉన్నది. Reverse camera, parking sensors, auto climate control A C ఉంటుంది. స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి. దీని గేర్ నాబ్ కూడా చూసుకుంటే చాలా స్టైలిష్గా ఉంటుంది. వెహికల్ అయితే చాలా వెల్ మెయింటైన్డ్ కార్ అనమాట. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్తో అయితే డ్రైవ్ అయిపోయింది. మీరు చూసుకోవచ్చు. ఇది బ్యాక్ సైడ్ వ్యూ అనమాట. బకెట్ సీట్స్ ఉంటాయి. Back side two bucket seats ఉంటాయి. వెహికల్ అయితే ప్రజెంట్ వరంగల్లో ఉంది. ఇది కేవలం తెలంగాణ మిత్రులకు మాత్రమే పనికొస్తుంది. ఆంధ్రప్రదేశ్ మిత్రులకు అయితే పనిచేయదు. సో ఆంధ్రప్రదేశ్ మిత్రులు తీసుకుంటే మాత్రం దగ్గర దగ్గర మూడు లక్షల వరకు అయితే మీకు రోడ్ ట్యాక్స్ అనేది పడుతుంది. అందుకనే సో మీకు ఆంధ్రప్రదేశ్ మిత్రులకైతే ఈ వెహికల్ అయితే పనిచేయదు. తెలంగాణ మిత్రులకు మాత్రమే పనిచేస్తుంది. ఇక్కడ చూడండి మీరు రూఫ్ సైడ్ రేర్ ఏసీ కూడా వర్కింగ్ కండిషన్లో ఉంది. ఇది బ్యాక్ సైడ్ బూట్ స్పేస్ అన్నమాట. మీరు చూసుకోవచ్చు. ఎక్కడ ఎలాంటి డెంటింగ్స్ కానీ రస్టింగ్స్ కానీ ఎలాంటివి అయితే లేవు. చాలా నీట్గా అంటే నీట్గా ఉంది వెహికల్. ఎవరు తీసుకున్నా కూడా డీజిల్ కొట్టించుకొని డ్రైవ్ చేసుకోవడమే ఉంటుంది. ఎలాంటి వన్ రూపీ కూడా పెట్టాల్సిన అవసరం అయితే లేదు. సో వెహికల్ అయితే ప్రజెంట్ తెలంగాణ స్టేట్ వరంగల్లో ఉంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. మనకు ఫైనాన్స్ కూడా మనం ప్రొవైడ్ చేస్తాము. సో ఇది బ్యాక్ సైడ్ వ్యూ అన్నమాట. ఇది చూసుకోండి. సీట్ కవర్లు కూడా మనకి వందకి తొంభై నుంచి తొంభై శాతం వరకు సీట్ కవర్లు ఉన్నాయి. రూఫ్ రైలింగ్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఎలాంటి మార్క్స్ అయితే లేవు. ఇది front side passenger side view అన్నమాట. పవర్ విండోస్ కానీ ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. చూసుకోండి, చాలా నీట్గా అంటే నీట్గా మెయింటైన్ చేయడం జరిగింది.
వెహికల్ అయితే ప్రజెంట్ మనకి వరంగల్లో ఉంది. వరంగల్ చుట్టుపక్కల వాళ్ళు ఎవరున్నా సరే వెంటనే వీడియో చూసిన వెంటనే స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేసి ఆ, వెళ్ళి టెస్ట్ డ్రైవ్ చేసి అన్ని చెక్ చేసుకొని తీసుకునే ప్రయత్నం చేయండి. ఇది ఇంజన్ వ్యూ అన్నమాట. ఇంజన్ పరంగా చూపించు చూపిస్తున్నా చూడండి. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి model, two point four Z version, diesel engine vehicle, auto transmission vehicle, two point four Z. Price చూసుకున్నట్లయితే ట్వంటీ ఫోర్ ల్యాక్స్ చెప్తున్నారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. టైం పాస్ కాల్స్ దయచేసి చేయకండి. మీకు ఫైనాన్స్ కావాలంటే మనం ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తాము. సో ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు, మనమే ప్రొవైడ్ చేస్తాము. ఇంజన్ చూసిరు కదా, ఎక్కడ ఎలాంటి ఆయిల్ స్పాట్స్ అయితే లేవు. చాలా నీట్గా ఉంది, సైలెంట్ ఉంది ఇంజన్. నేను చెప్తున్నాను కాదు, మీరు కూడా లొకేషన్కి వెళ్ళి అన్ని చెక్ చేసుకొని తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. బానెట్ కూడా చూడండి, బానెట్.